పెండింగ్ లో ఇరిగేషన్ ప్రాజెక్టులు కావచ్చు, ఇతర అన్ని కార్యక్రమాలు జరుగుతున్నాయి. వాస్తవంగా తెలంగాణలో ప్రజాపాలన మీ అందరి ఆశీర్వాదంతో నియంతృత్వం నుంచి స్వేచ్ఛగా మంత్రుల్ని, ఎమ్మెల్యేలని, ప్రజల్ని కలిసేటువంటి అవకాశం వచ్చిన తర్వాత శాసనసభకు చూస్తే ఆర్థికంగా బడ్జెట్ పెట్టాలని చూసిన సందర్భంలో గల్లా ఖాళీ. ఇంటికి కొత్త కోడలు వస్తే బియ్యం, పప్పు, కూరలు, కిరాణా అంతా ఖాళీ ఉంటే ఆ కోడలు ఒక్కసారి బిత్తరపోయే పరిస్థితి ఉంటుంది. కానీ ఆ కోడలు పిల్ల తెలంగాణ కాంగ్రెస్ కుటుంబం నుంచి వచ్చింది కాబట్టి ఆ కుటుంబాన్ని నిలబెట్టి ఎక్కడ కూడా గౌరవం భంగం జరగకుండా ఇవాళ ఇన్ని కార్యక్రమాలు ఒకటో తారీఖు జీతం ఇచ్చిన కానీ పెట్టుకుంటే అనేక రకాలుగా అన్ని అప్పులున్నా కుటుంబ గౌరవాన్ని కాపాడే విధంగా తెలంగాణ ప్రజలకు సంబంధించి ఇన్ని కార్యక్రమాలు చేస్తున్న అంశాన్ని దయచేసి గమనించమని కోరుతా ఉన్నాను. అన్నదానం తింటాం అక్కడ, షిరిడి పోతే దేవుడి ప్రసాదం అన్నం తింటాం. అట్లా వేములవాడ రాజన్న దగ్గరికి వచ్చే మీ అందరికీ భవిష్యత్తులో అక్కడికి రాగానే భోజనం ఉచితంగా అన్నదానం పెట్టాలని సీనన్న మేము చాలా కాలంగా మా ఆకాంక్ష, అధికారంలోకి వచ్చినాక చేయాలని ఆగస్టులో దేవాలయం సందర్శన పోయినప్పుడు అనుకున్నాం, ప్రకటించినాం, ముఖ్యమంత్రి గారి దగ్గర పోయినాం. దానికి సంబంధించి 35 కోట్ల 25 లక్షల రూపాయలతోటి శాంక్షన్ తీసుకొని ఫౌండేషన్ వేసినాం. భవిష్యత్తులో అక్కడ ఒక పెద్ద అన్నదాన కేంద్రం అవుతుంది. అందరం సహకరిద్దాం. అన్నదానం చేయాలనుకున్న వాళ్ళు అక్కడికి వచ్చి అన్నదాన ట్రస్టుల సభ్యులుగా కండి. రేపు భవిష్యత్తులో పేదలు, భక్తులు వచ్చే వాళ్ళు ఉచితంగా భోజనం చేసే సౌకర్యం ఉంటుంది. ఇల్లంతకుంట రామాలయంలో మనం ఏ విధంగా శ్రీరామనవమికి వచ్చేటువంటి వాళ్ళందరూ అక్కడ ఉన్నటువంటి వ్యాపారస్తుల సహకారంతో పండుగ అప్పుడు ఏ విధంగా భోజనం చేస్తామో అట్లా నిత్య అన్నదానం అక్కడ వేములవాడలో జరిగే విధంగా మరి కార్యాచరణ జరుగుతుందనే మాట సందర్భంగా మనవి చేస్తూ ఈ రోజు ఈ కార్యక్రమంలో ఈ కార్యక్రమం ద్వారా ఒకటే మాట, అందరికీ కుటుంబానికి 10-10 ఏళ్ల నుంచి రేషన్ కార్డు, పిల్లలు పుట్టినా కూడా ఆ రేషన్ కార్డు ఇచ్చేటువంటి కార్యక్రమం కూడా వీలైనంత తొందరగా తీసుకొచ్చే విధంగా కార్యక్రమం తీసుకుంటా ఉన్నాం. దాంతో పాటుగా ఇలా కుల సర్వే జరుగుతోంది. అందరూ కూడా మీ ఇంటికి ఆఫీసర్లు వచ్చి ఉంటారు, మీ వివరాలు ఇచ్చి ఉంటారు. అది కూడా ఈ దేశంలో ఒక పెద్ద మార్పుకు శ్రీకారం చుట్టబోతోంది. దేశానికి తెలంగాణ మార్గదర్శకత్వం కాబోతా ఉంది. ఇవాళ ఈ ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఎవరెంతో వారికంత అనే వాటా రాహుల్ గాంధీ గారు చెప్పినట్టుగా సర్వే కార్యక్రమం జరుగుతూ ఉంది. ఇప్పటికైనా ఎవరైనా సర్వే చేసే అధికారులు ఇంటికి రాకపోతే దయచేసి సంబంధిత అధికారికి చెప్పి పిలుచుకొని మీ వివరాలు ఇవ్వండి. రాబోయే కాలంలో ఇప్పుడున్న పథకాలతో పాటుగా కొత్త పథకాలు మీకు వచ్చే విధంగా అవకాశం ఉంటుందనే మాట ఈ సందర్భంగా మనం చేస్తా ఉన్నా. ఈ విధంగా అనేక కాంగ్రెస్ పార్టీ తరఫున రైతులకు ఎక్కడ ఇబ్బంది ఉంటే బాధ్యత గల ప్రతిపక్షంగా ప్రభుత్వం దృష్టికి తీసుకొస్తే ఒక రైతు బిడ్డగా, ఒక పాత మార్కెట్ చైర్మన్ గా గౌరవ ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్లి వాటిని పరిష్కారం చేసే బాధ్యత నాదే అని మాట ఈ సందర్భంగా మనం చెప్తాం. రైతు బిడ్డను, రైతులకు సంబంధించిన అంశాల గురించి పూర్తి అవగాహన ఉంది. కొనుగోలు కేంద్రాలు, దానికి సంబంధించిన ప్రక్రియ, సమస్యలు, అన్ని రకాల అవగాహన ఉంది. కాబట్టి దయచేసి ఎలా రైతులు ఊళ్ళల్లో ఎక్కడికైనా అన్ని రకాలుగా మేము ప్రభుత్వం వస్తే కరెంటు ఉండదన్నారు. కరెంట్ ఎక్కడైనా పోతుందా? ఊరికి అక్కడ ఎక్కడ కొంత కాలంలో మొదటి 2-3 నెలలు కొంత తమాషా నడిచింది. అది కూడా ఆ లీకేజ్ కూడా మనం కుండెత్తుకుపోతుంటే వెనుకకేమో రంధ్రం కొడుతున్నట, ఇంటి దొంగ అన్నట్టుగా వాళ్ళని కూడా టైట్ చేసిన తర్వాత ఇప్పుడు ఎక్కడ పోతలేదు. ఇవాళ మాకు తెలియకుండానే కరెంటు పోతుండే. అప్పుడు ఒకరిద్దరు సస్పెండ్ చేస్తే అందరు అటెన్షన్ నిలబడి కరెంటు ఓడు బంద్ అయిపోయింది. ఇక ఎక్కడైనా పోతే ఎప్పుడు ఏం పర్వాలేదు, అట్లా చెప్పి తీస్తే పర్వాలే, చెప్పకుండా తీస్తే బాధ్యత దొంగతనం కిందనే తప్పైతుంది అనే మాట కూడా మనం చేస్తా ఉన్నా. కాబట్టి దయచేసి ప్రభుత్వం అన్ని రకాల శ్రమ పడుతూ అటు మహిళా సంఘాలకు గ్రామీణ ప్రాంతంలో పావులా వడ్డేస్తూ అందరినీ రకరకాలుగా కార్యక్రమం తీసుకునే ప్రయత్నం చేస్తా ఉంది. మండల సమైక్యం ద్వారా బస్సులు కొనుగోలు ప్రయత్నం చేస్తా ఉంది. పావులా వడ్డీ రాకపోతే దయచేసి ఎక్కడైనా మీ సంఘాల నాయకులు చెప్పండి, మేము మా బాధ్యత ఇప్పించే విధంగా కార్యాచరణ తీసుకుంటామని మాట మనం చేస్తూ మరొకసారి ఈరోజు మార్కెట్ చైర్మన్ ప్రమాణ స్వీకారం చేసినటువంటి చైర్మన్ గారికి, వైస్ చైర్మన్ గారికి, పాపం మా స్వామిని చైర్మన్ ఏమంత శ్రమ పడితే ఆవు ఇంటి అదృష్టం కలిగి చైర్మన్ అయింది. ఆయన కష్టపడ్డాడు, చైర్మన్ అయింది. అట్లా ఉంటుంది.
అవునే కదా?
తల్లున్నారు మీరంతా కూడా కట్టలేదు. మీరు కష్టపడితే మీ భర్తలకు, మీ భర్తలు కష్టపడితే మీకు.
అట్లా ఏదైనా కానీ సరే, అందరికీ న్యాయం జరగాలి. కాంగ్రెస్ పార్టీలో కష్టపడిన అందరికీ ఏదో ఒక అవకాశం రావాలని ఒక కార్యకర్తగా నేను కూడా ఆకాంక్షిస్తా ఉన్నా. తప్పకుండా కొంతమందికి ఎవరికి పదవి రావడం వల్ల ఇబ్బంది, కొద్దిగా ఇబ్బంది అనిపించినా దయచేసి దాన్ని అర్థం చేసుకోండి. ఈరోజు తప్పకుండా ఇంకా భవిష్యత్తు కాలంలో ఈ అడ్జస్ట్మెంట్ లోపల ఎవరైతే చురుకుగా పాల్గొంటారో, ప్రభుత్వం గొంతును ప్రజల దగ్గర తీసుకుపోతారో వాళ్ళకి తప్పకుండా గుర్తింపు వస్తుంది, వస్తుంది. ఆ తెప్పించే బాధ్యత నాలాంటి వాళ్ళకి సంబంధించిన మేమందరినీ బాధ్యత అనే మాట మనం చేస్తూ మరొకసారి అందరికీ హృదయపూర్వకంగా నమస్కారాలు చెప్తూ సెలవు తీసుకుంటా ఉన్నాను. ఏ మాటలు చెప్పినామో వాళ్ళు మాటలు చెప్పినా అమలు చేసినా చేయలేదా అని పక్కన పెడదాం. కానీ కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన మాటలన్నీ ఒక్కొక్కటిగా ఇప్పటికే మొదటి 11 నెలల్లోనే ఎన్ని అమలు చేసినాం. వాళ్ళు 10 నెలల కేంద్రంలోనే బీజేపీ పార్టీ, రాష్ట్రంలో ఉన్నటువంటి టీఆర్ఎస్ పార్టీ ఎన్ని అమలు చేసినారో చర్చ చేయడానికి సిద్ధం. మా గ్రామ స్థాయి కాంగ్రెస్ కార్యకర్తల దాకా కూడా చర్చ చేయడానికి సిద్ధమనే మాట మనం చెప్తాం. అందుకే ఇలా తప్పకుండా నేను ఆకాంక్షిస్తాను, ఈరోజు పాలకవర్గం రైతులకు మరింత సేవ చేస్తూ గతంలో ఈ ప్రాంతంలో ఉన్నటువంటి మా సోదరుడు మంచి రైతు పక్షపాతి సుదర్శన్ రెడ్డి గారు కూడా ఈ రైతు అభివృద్ధి, ఈ మార్కెట్ కమిటీకి చాలా అభివృద్ధి చేసినారు. వారి విగ్రహం పెడదామా, వారి పేరు పెడదామా, చాలా ప్రతిపాదనలు వచ్చినాయి. పాలకవర్గ నిర్ణయం తీసుకొని తప్పకుండా సుదర్శన్ రెడ్డి గారికి సంబంధించి కూడా ఈ ప్రాంతం జ్ఞాపకం ఉంచుకునే విధంగా వారి యొక్క ఆలోచనలను తీసుకొని పోతాం. అందరితో స్థానిక నాయకులతో మాట్లాడిన మాట మనం చేస్తా ఉన్నాం. దయచేసి ఒకటే మాట, ప్రభుత్వంలో ఉన్న రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం, దాంట్లో మంత్రిగా నేను, గౌరవ విప్పుగా శాసనసభ్యుడిగా ఆది శ్రీనివాస్ గారు, కరీంనగర్ లోక్సభ కింద ఉన్నటువంటి మిగతా కవ్వంపల్లి సత్యనారాయణ గారు, మేడిపల్లి సత్యం గారు, ఉమ్మడి జిల్లాకు సంబంధించిన శ్రీధర్ బాబు గారు, మిగతా గౌరవ శాసనసభ్యులు అందరం కూడా జిల్లాకు సంబంధించి మొన్ననే చూసినారు. శ్రీ రాజరాజేశ్వర స్వామి వేములవాడ రాజన్న దేవాలయానికి గతంలో అనేక మాటలుంటే ఇవాళ మేమన్నీ అమలు చేసి ఫౌండేషన్ వేసి ఇవాళ రాజన్న ఆశీస్సులు పొంది మనందరం చల్లగా ఉండాలనే మొక్కు మొక్కుతా ఉన్నాం. అప్పటిదాకా ఉద్యమాలు చేసి ఆయన 30-40 సార్లు, నేను 30-40 సార్లు ఆ ముంపు గ్రామాల ప్రోగ్రామ్ మీద అరెస్ట్ అయ్యి ఎవరైనా కాడ నుంచి సిరిసిల్ల దాకా పాదయాత్ర చేసి అనేక పోరాటాలు చేస్తే కూడా అత్తగారిల్లు అత్తగారి ప్రాంతం అనే కనికరం లేకుండా పేదలకు డబుల్ బెడ్రూమ్ లేకపోతే ఈ ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఉన్న ప్రభుత్వాన్ని మేము మా మిగతా గౌరవ శాసనసభ్యులు కలిసి అడగగానే 4696 ఇల్లు ఇచ్చి ఆ ప్రాంతాన్ని ఆదుకున్నారనే మాట సందర్భంగా మనం చెప్తా ఉన్నాం.